హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన షాప్ వచ్చేప్పటి Surya Handlooms మంగళగిరి Tenali Road లో కొత్త రామాలయం దగ్గర ఉంటుందండి. ఈరోజు మీకు ఈ లాంగ్ వీడియోలో రెండు వెరైటీస్ చూపిస్తానండి. Mangalagiri handloom original brush paint saris అండి. మంగళగిరి హ్యాండ్లూమ్ ప్లెయిన్ పట్టు శారీ మీద బ్రష్ పెయింట్ వేపిస్తామండి, హ్యాండ్ బ్రష్ పెయింట్. ఇది ఒక మోడల్. మంగళగిరి ప్యూర్ పట్టులో సిల్వర్ జరీ బిగ్ కంచి బోర్డర్ అండి. ఇది ఒక మోడల్. ఈ రెండు వెరైటీస్ చూపిస్తున్నాను చూడండి. ముందు బ్రష్ పెయింట్ ఐటమ్లు చూద్దరు. ఆల్ ఓవర్ శారీ మొత్తం మంగళగిరి ప్లెయిన్ పట్టు శారీ వస్తుందండి. ప్లెయిన్ హ్యాండ్లూమ్ పట్టు శారీ నేపించిన తర్వాత మనము బ్రష్ పెయింట్ వేపిస్తామండి. ఇదిగోండి, ఇది పళ్ళు పార్ట్. ఇది పళ్ళు పార్ట్. ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేసి హ్యాండ్స్కి వస్తుందండి, రెండు హ్యాండ్స్కి ఇలాగా. ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇలా బ్రష్ పెయింట్ ఉంటుందండి. బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. శారీ మొత్తం చేతితో వేసిన బ్రష్ పెయింట్ అండి. ఈ ఐటెంలో కలర్స్ చూడండి. ఇవన్నీ కలర్స్ చూడండి. ఈచ్ కలర్ రెండు రెండు చీరలు తయారు చేయించానండి సింపుల్గా. మీరు నాకు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేస్తే నేను మీకు ఓపెన్ పిక్చర్స్ కూడా షేర్ చేస్తానండి ఈ మోడల్లో. ఇది పళ్ళు పార్ట్. ఆల్ ఓవర్ శారీ ఇలా ఉంటుందండి. మీరు ఈ మోడల్ నచ్చితే స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి, నేను మీకు ఓపెన్ పిక్చర్స్ మీకు వాట్సాప్ చేస్తానండి. బల్క్ క్వాంటిటీలో మన దగ్గర సప్లై చేస్తామండి. All over India D T D C courier service available ఉంటుందండి. మన షాప్ వచ్చేపటికి మంగళగిరిలో Tenali Road లో కొత్త రామాలయం దగ్గర ఉంటుందండి. నా పేరు దామర్ల లోకమణికంఠ. మనకి మంగళగిరిలో తప్ప ఇంకెక్కడ బ్రాంచెస్ లేవండి. ఈ కలర్స్ చూడండి, ఒరిజినల్ బ్రష్ పెయింట్ శారీస్ అండి. ఫుల్ గ్యారంటీ ప్రింట్ అండి. చాలా బాగుంటాయండి. ఎక్సలెంట్ సేల్ ఉన్నాయి. చాలా లిమిటెడ్ ఎడిషన్లో తయారవుతుందండి. ఎందుకంటే చేతితో వేయాలి కాబట్టి రోజుకు ఒక్కొక్క చీర కూడా అవ్వదండి బ్రష్ పెయింట్ చేయడానికి. ఫాల్స్ మట్ సేల్స్ మట్టుకు చాలా ఫాస్ట్గా ఉన్నాయండి. ఈ మోడల్ కలర్స్ చూడండి, ఎక్సలెంట్ కలర్స్ అండి. అన్ని fancy colours, pastel colours, dark colours అన్నీ తయారు చేయించాను. ఇవన్నీ colours chart. All over sari మొత్తం బ్రష్ పెయింట్ ఉంటుంది. చిన్న వయసు వాళ్ళకైనా కానీ చాలా బాగుంటాయండి. మంగళగిరి పట్టు చీరలు కట్టుకోవాలనుకున్న వాళ్ళకి, చిన్న వయసు వాళ్ళకి కూడా చాలా బాగుంటాయి ఐటము. చూడండి కలర్స్.
ఇంకోటి పళ్ళు పార్ట్ అండి. ఆల్ ఓవర్ శారీ ఇలా ఉంటుంది. చేతితో వేసిన మంగళగిరి హ్యాండ్లూమ్ బ్రష్ పెయింట్ పట్టు శారీస్ అండి. ప్లెయిన్ పట్టు శారీ నేర్పించిన తర్వాత ఇలాగ బ్రష్ పెయింట్ వేపిస్తున్నామండి. చాలా బాగా సేల్స్ ఉన్నాయండి ఐటమ్. మీకు కూడా నచ్చితే ఎలా బుక్ చేసుకోవాలో తెలుసు కదండి. స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి. నేను మీకు అన్ని కలెక్షన్ వాట్సాప్ చేస్తాను, ఫోటోలు షేర్ చేస్తాను. మీరు ప్రశాంతంగా బుక్ చేసుకోవచ్చండి. వీడియోలోనే బుక్ చేసుకోవాలని మనం కంగారు పెట్టమండి. ఇవన్నీ కలర్స్ చూడండి, చాలా బాగుంటుంది ఐటమ్. వీటి కాస్ట్ వచ్చేపటికి రెండు వేల ఏడు వందల రూపాయలండి. ఒరిజినల్ హ్యాండ్లూమ్స్ అండి. మనము పవర్ లూమ్లు ఎంకరేజ్ చేయమండి, పవర్ లూమ్ సేల్స్ కూడా చేయమండి. మన దగ్గర ఎప్పటి నుంచో మనం మగ్గాలు నేర్పించుకుంటున్నాం కాబట్టి మంగళగిరిలో ఓన్లీ హ్యాండ్లూమ్స్ అమ్ముతాము, హ్యాండ్లూమ్స్ తయారు చేయించుకుంటామండి. ప్యూర్ హ్యాండ్లూమ్ బ్రష్ పెయింట్ పట్టు శారీస్ అండి. ఎక్సలెంట్ ఐటమ్ అండి. ఈ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. పళ్ళు పాటు చూడండి, బ్లౌజు, శారీ మొత్తం ఇది. ఒకదాన్ని మించిన కలర్స్ ఒకటండి. చాలా బాగుంటాయి ఐటము, చాలా రిచ్గా ఉంటుంది ఐటము. ఫంక్షన్స్ కూడా బాగుంటాయండి చిన్న వయసు వాళ్ళకి. ఇవన్నీ కలర్స్ చూడండి, grey colour, yellow colour, orange colour. Sari with running blouse వస్తుందండి. నెక్స్ట్ అదండి మంగళగిరి ప్యూర్ హ్యాండ్లూమ్ ఒరిజినల్ పట్టు శారీ. బ్యూటిఫుల్ శారీ, మొత్తం ప్లేన్ ఉంటుంది. నాలుగు వందల కడ్డీ కంచి కింద బార్డర్ వస్తుంది, పైన అరవై కడ్డీ బార్డర్ వస్తుంది. పళ్ళు పార్ట్ సింపుల్గా ట్రెడిషనల్ మంగళగిరి కడ్డీ పళ్ళు ఉంటుందండి. ఇది బ్లౌజ్, రన్నింగ్ బ్లౌజ్ వచ్చేస్తుంది. బిగ్ కంచి బార్డర్ పట్టు శారీస్ అండి. వీటిలో కూడా కలర్ షేర్ చేస్తాను చూడండి. ఇవన్నీ కలర్ చార్ట్.
ప్రతి చీర రంగుకి నాలుగు నాలుగు ఉన్నాయండి. ఇవి ఇందాక బ్రష్ పెయింట్ రెండు రెండు తయారు చేయించాను. కావాలంటే మనం ప్రీ బుకింగ్ కూడా చేసుకోవచ్చండి బ్రష్ పెయింట్ అయినా కానీ. ఇవి నాలుగు నాలుగు ఉన్నాయండి కంచి బార్డర్లో. చూడండి కలర్స్ చూడండి, ఎక్సలెంట్ ఐటమ్ ఉంది. త్రిబుల్ కంచి బార్డర్లో sari with running blouse, Mangalagiri pure handloom original పట్టు శారీస్. వీటి కాస్ట్ వచ్చేపాటికి నాలుగు వేల రూపాయలండి. ఇవన్నీ colour chart, triple Kanchi border, all over India D T D C courier service ఉంటుంది. మంగళగిరి ప్యూర్ హ్యాండ్లూమ్ ఒరిజినల్ పట్టు శారీస్ అండి. షాపుల వాళ్ళైనా, బొటిక్ వాళ్ళైనా, చిన్నగా అపార్ట్మెంట్లో సేల్ చేసుకునే వాళ్ళైనా ఎవరైనా మమ్మల్ని అప్రోచ్ అవ్వండి. బల్క్ క్వాంటిటీలో సప్లై చేస్తామండి. All over India D T D C courier service ఉందండి. విలేజ్ వాళ్ళకైతే ఇండియా పోస్టులు బుక్ చేస్తున్నామండి. నెక్స్ట్ వన్ వచ్చేపాటికి ఇంటర్నేషనల్ కొరియర్ కూడా మన దగ్గర అవైలబుల్లో ఉందండి. బిగ్ కంచి బోర్డర్లో ఉంది. అందరూ స్మాల్ కంచి బోర్డర్లు చూసుంటారు, సెమీ పట్టులో చూసుంటారు. మనము బిగ్ కంచి బోర్డరు ప్యూర్ పట్టులో అండి. మంగళగిరి ప్యూర్ హ్యాండ్లూమ్ ఒరిజినల్ పట్టులో, ఇమిటేషన్ కాదండి. అందుకే మీకు ఆ కాస్ట్ పడుతుంది. మీకు ఒరిజినల్ వస్తువు కట్టిన చాలా టూ కంఫర్టబుల్గా ఉంటుందండి. ప్యూర్ హ్యాండ్లూమ్ అండి, ప్యూర్ మంగళగిరి హ్యాండ్లూమ్ ఒరిజినల్ పట్టుది మేడం. ఇవన్నీ కలర్స్ చార్ట్ చూడండి, ఎక్సలెంట్ ఐటమ్. ఒకదాని మించిన కలర్ ఒకటి, pastel colours, dark colours, light colours అన్నీ ఉన్నాయండి. ప్రతిదీ రంగుకు నాలుగు నాలుగు ఉంటాయండి. ఇవన్నీ కలర్స్ చార్ట్ బల్క్ క్వాంటిటీలో కూడా సప్లై చేస్తామండి. చూడండి మీకు వీటిలో కలర్స్ ఇవన్నీ త్రిబుల్ కంచి బార్డర్లో అండి. ఇవన్నీ కలర్స్ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching video. Please like, share, subscribe Surya Mangalagiri. Thank you so much. అందరికీ నమస్కారం.